Hi friends, welcome back to our channel. This is Dhanus lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ టమాటా కర్రీ. ఎప్పుడూ చేసేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. రైస్లోకి, రోటీస్లోకి, పుల్కాస్లోకి వేటికైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ముందైతే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇందులో తాలింపు దినుసులు వేసుకుందాం. అలానే వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకుందాం. రెండు పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. నాలుగు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ప్యూరీలాగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం. టమాటో ప్యూరీ పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. మూత పెట్టుకు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి టమాటా ప్యూరీ అనేది చాలా చక్కగా ఉడికింది కదా. ఇది ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇందులో one and half tablespoon వరకు సాల్ట్ వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం. పచ్చిమిర్చి వేసా కాబట్టి నేను కారం వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఎగ్స్ తీసుకొని ఒక్కొక్కటిగా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మీడియం హై పెట్టామంటే అడుగంటుతుంది, ఎగ్స్ అనేవి సరిగ్గా లోపల ఉడకవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల ఎల్లో కలర్ ఎగ్ ఎల్లో మొత్తం చాలా చక్కగా బాయిల్ అవుతుంది. మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఒకసారి చూద్దాం. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. మెల్లిగా దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇవన్నీ టర్న్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. రెండో సైడ్ కూడా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మూత పెట్టించుకొని ఉడకనిద్దాం. రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. నేను చేసే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దాకా రీచ్ అవుతుంది.